ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. వైశాఖపురాణం మూడవ రోజు పారాయణం, మూడవ అధ్యాయం. వివిధ దానములు వాటి ఫలితములు, వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంబరీషుడు నారదుడు చెప్పింది విని సంతోషించి మళ్ళీ ఇలా అన్నాడు. మహాముని, వైశాఖ మాసంలో చేయవలసిన దానాలుంటే ఇప్పుడు చెప్పినవేనా, లేక ఇంకా ఏమైనా ఉన్నాయా? దయచేసి చెప్పండి అని అడిగాడు అడిగాడు అన్నమాట. దానికి నారదుడు ఈ విధంగా చెప్తున్నాడు. సుఖంగా నిద్ర పట్టడానికి కావలసిన పరుపులు, దిళ్ళు ఉన్న పర్యంకాన్ని, అంటే మంచాన్ని ఒక వేదవేత్త అయిన బ్రాహ్మణునికి దానం ఇవ్వడం కూడా చాలా మంచిది. అలా మంచాన్ని దానం ఇచ్చిన వాడు ధర్మ సాధనమైన శరీరంలోని ఏ రోగాలు లేకుండా సుఖంగా నూరేళ్లు జీవిస్తాడు. వారు పాపరహితులై యోగేంద్రులకు కూడా పొందలేని మోక్షాన్ని పొందుతారు. దానం పుచ్చుకున్న బ్రాహ్మణుడు ఆ మంచాన్ని సుఖంగా వాడుకుంటూ ఉంటే దాత పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ అగ్గిపుల్ల కర్పూ కర్పూరం మండి నశించినట్లు నశిస్తాయి. ప్రాతకాలంలో నదీ స్నానం చేసినంత మాత్రానే పుణ్యఫలాన్ని ఇచ్చే వైశాఖ మాసంలో పరుపుతో కూడిన మంచాన్నే కాదు, రుచికరమైన ఆహార పానీయాలు అతిథ అతిథులకు సమర్పించే మహాత్ములు కూడా రాజులై చక్రవర్తులై వంశపారంపర్యంగా భోగాలను అనుభవిస్తూ ఆయురారోగ్యాలతో పూర్ణ జీవనాన్ని పొందుతారు. వారి వంశంలోని వంద తరాల వరకు ధర్మభ్రష్టులు పుట్టరు. ఇట్టి దానములు చేసిన ధర్మాత్ముడు ఏడు జన్మల వరకు మహాభోగులు, ధర్మకార్యాశక్తులు అయి ఏడవ తరం వారిని కూడా తరింపచేస్తారు.
గడ్డితోనూ తుంగతోనూ అల్లిన చాపను దానంగా ఇస్తే విష్ణుమూర్తి సంతోషించి ఆ చాప మీద స్వయంగా వచ్చి శయనిస్తాడు. ఇలాగా మంచాన్ని ఇవ్వలేని వారు చాపను దానమిచ్చినా మంచిదే. ఆ ఇచ్చిన వారు నీటిలో పడిన త తడవని ఉష్ణం అంటే గొర్రె బొచ్చులాగా సంసార సముద్రంలో పడినా దాని మాలిన్యాలేవి అంటకుండా నిర్మాల్ నిర్మాల్యంగా నిర్మలంగా బతుకుతారు. శక్తి గలవారు పరుపుతో కూడిన మంచాన్ని ఇస్తే శక్తి లేని వారు చాప ఇవ్వవచ్చు. ఈ రెండు దానాలకు కలిగే ఫలితము సమానమే. వైశాఖంలో కంబళిని దానం చేస్తే అకాల మృత్యువును పొందకుండా పూర్ణ ఆయుర్దాయం కలవారు అవుతారు. ఎండల బాధ నుండి రక్షించడానికి వస్త్రం కూడా ఒక సాధనమే కాబట్టి వస్త్రదానం కూడా చాలా మేలును కలిగిస్తుంది. చల్లదనాన్ని ఇచ్చే పచ్చకర్పూర దానం వల్ల దుఃఖాలు పోయి ఆనందం కలుగుతుంది. సద్బ్రాహ్మణుడికి పువ్వులు దానం చేస్తే తరువాతి జన్మలో జనులందరినీ వశపరుచుకున్న మహారాజై పుట్టి భోగాలను అనుభవిస్తాడు. పుత్ర పౌత్రాది సంతానం కలిగి ఆనందిస్తాడు. అదేవిధంగా ఒక బ్రాహ్మణుడికి తాంబూల దానం చేస్తే తర్వాతి జన్మలో చక్రవర్తి అవుతాడు. శరీరానికి చల్లదనాన్ని కలిగించే చందనాన్ని గం అంటే గంధాన్ని దానం చేస్తే సంసార తాపత్రయాలు లేకుండా సుఖంగా జీవిస్తాడు. కస్తూరి, కర్పూరం, తాంబూలం మొదలైన సుగంధ ద్రవ్యాలను దానం చేస్తే భోగభాగ్యాలతో తొలతూగుతారు. అడవి మల్లెలు, తా తామర పువ్వులు, మొగలి పుల్లలు దానం మొగలి పువ్వులు దానం ఇస్తే మహాభోగిగా జీవిస్తాడు. పోక చెక్కలను, కొబ్బరి బొండాలను, పైన పైన చెప్పిన సుగంధ ద్రవ్యాలను దానం చేస్తే ఏడు జన్మల దాకా బ్రాహ్మణుడై, వేద పండితుడై, ధనవంతుడై సర్వభోగాలను అనుభవించి ఏడవ తరం వారితో పాటు మోక్షాన్ని పొందుతాడు. ఒక సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మంది మందిరాన్ని నిర్మించి ఇచ్చిన, బాటసారులకు నీడనిచ్చే మండపాన్ని కట్టించిన, చలివేంద్రము నెలకొల్పిన వారి పుణ్యం ఇంత అంత అని చెప్పలేం. వారు తర్వాత జన్మలో లోకాలని పాలించేవారు అవుతారు. చాలామంది నడిచే మార్గం పక్కన ఒక్క తోట నాటించిన, చెరువు తవ్వించిన, నుయ్యి లేదా దిగుడు బావి తవ్వించిన, ఒక విశ్రాంతి మండపం కట్టించిన వారికి పుత్రులు లేకపోయినా సరే అపుత్రస్య గతన్నాస్తి అని చింతించవలసిన పని లేదు. ఈ నిర్మించినవే సప్త సంతానాల వంటివై నిర్మించిన వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాయి. సప్త సంతానాలు అంటే దిగుడు బావి, నుయ్యి తవ్వించుట, తోటను పెంచుట, చెరువులు తవ్వించుట, విశ్రాంతి మండపాలు కట్టించడం, చలివేంద్రము, కుమారుడు కుమారుడు లేని పుత్రులు పుత్రుడు పుత్రులు లేని వారు అంటే కుమారుడు పుత్రులు లేని వారు ఈ పై ఆరింటిల్లో ఏ ఒక్కదాన్నైనా శ్రద్ధాశక్తులతో దానం చేసినట్లయితే వారికి పుత్ర సంతానం ఉన్నట్లే పుణ్యలోకాలకు చేరే భాగ్యం లభిస్తుంది. పశువులు, పక్షులు, మృగాలు, వృక్షాలు మొదలైన జడ పదార్థాలకు పుణ్యపాపాలను గూర్చి ఆలోచన ఉండదు. కానీ బుద్ధిమంతులైన మానవులు పుణ్యపాపాలను గురించి ఆలోచించి పుణ్యకార్యాలను మాత్రమే చేయాలి. లేకపోతే వారికి స్వర్గాది పుణ్యలోకాలు ఎలా కలుగుతాయి? కర్పూర తాంబూలం ఇచ్చిన దాత కీర్తి ప్రతిష్టలను పొందుతాడు. రోగి అయిన వాడు కర్పూర తాంబూల దానం చేస్తే రోగాలు నశిస్తాయి. ఆరోగ్యం కలవాడు ఈ దానం చేస్తే మోక్షం కలుగుతుంది. ఈ వైశాఖ మాసంలో చల్లని మజ్జిగను అతిథులకు ఇస్తే విద్యావంతుడవుతాడు. బాటసారులకు మజ్జిగ త్రాగడానికి ఇస్తే రెట్టింపు పుణ్యం వస్తుంది. పెరుగు కుండను దానం చేస్తే ఆ పుణ్యం అంతా ఇంత అని చెప్పలేం. శ్రేష్టమైన బియ్యాన్ని, ఆవునేతిని సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే పూర్ణాయుర్దాయము, సర్వయజ్ఞాలు, అశ్వమేధ యాగం చేసిన పుణ్యము వస్తుంది. మాధవునకు ప్రియమైన ఈ మాసంలో ఇటువంటి ఉత్తమ దానాలు ఏవి చేసినా ఆయనకు ప్రీతి కలుగుతుంది. బెల్లము, దోసపళ్ళను దానమిచ్చిన వాడు పాప విముక్తులై శ్వేత దీపంలో నివసిస్తారు. ఎండలో వచ్చిన బ్రాహ్మణునికి చెరుకు పానకం ఇస్తే చాలా మంచిది. సాయంకాలం వేళ మిరియాలు కలిపిన బెల్లం పానకం ఇస్తే పుణ్యం. దీనివల్ల దాత యొక్క పితృలు పితరులు అమృతపానం చేసినంత సంతోషిస్తారు. పానకంతో పాటు మామిడి పండ్లను దానం కూడా దానం చేస్తే మరింత పుణ్యం. చైత్ర బహుళ అమావాస్య నాడు పానకంతో నిండిన కుండను ఒక ఉత్తమ బ్రాహ్మణునికి దానం చేస్తే గయాక్షేత్రంలో నూరు సార్లు పితృశ్రాద్ధం చేసినంత తృప్తి పితృదేవతలకి కలుగుతుంది. చేసిన కర్తకు పుణ్యప్ర పుణ్యఫలం దక్కుతుంది. ఆ చైత్ర బహుళ అమావాస్య రోజున కుండెడు పానకంలో యాలకులు, లవంగాలు, మిరియాలు, కస్తూరి మొదలగు కొంచెం పచ్చకర్పూరం కలిపి దానం చేస్తే పితరులకు ఆయా సందర్భాల్లో చెల్లించవలసిన షణ్ణవతి అంటే శ్రాద్ధమును చేసిన పుణ్యం లభిస్తుంది అని నారదుడు అంబరీషునికి చెప్తాడనమాట అండి. ఇది వైశాఖ పురాణే ద్వితీయాధ్యా తృతీయ అధ్యాయము సంపూర్ణము. ఓం నమో భగవతే వాసుదేవాయ.